ఇక ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. పెరిగిపోబోతున్న ఉల్లిపాయ ధరలు. అవును, ఒక కేజీ మనం చూసుకుంటే 17 రూపాయలుగా ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అది 30 దాటబోతుంది. మరికొన్ని రోజుల్లో 50. మీరు చూసుకున్నట్లయితే భారీగా డిమాండ్ పెరుగుతుంది ఉల్లికి. అదేవిధంగా దిగుమతి తక్కువగా ఉంది. దిగుమతి మనకి ప్రొడక్షన్ కూడా తక్కువగా ఉంది, అంటే ఉత్పత్తి అయితే తక్కువగా ఉంది. ఉల్లి ధరలు భారీగా పెరగబోతున్నాయి. వస్తున్న 15 రోజుల్లో ఉల్లి ధరలు 50% వరకు పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు డిమాండ్ పెరగడంతో ధరలు కూడా పెరుగుతున్నాయి. కేంద్ర ధర విషయంలో ఉన్న నియంత్రణ తొలగిస్తున్న అంచనాలతో పాటు వ్యాపారులు భారీగా ఉల్లిని నిల్వ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికే ఎగుమతులపై ఉన్న నియంత్రణ తొలగించింది. అయితే ఎగుమతి చేసి ఇక్కడ ఉల్లి కనీస ధరను నిర్ణయించింది. నాసిక్లోని ముఖ్యంగా ఒక సంతలో మనం చూసుకున్నట్లయితే నాడు కేజీ ఉల్లి 26 రూపాయలు ఉంది. మే 25 నాటి ధర కేజీ 17 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ప్రజెంట్ ఉల్లి ధర చూసుకున్నట్లయితే 30 రూపాయల వరకు ఉంది. కొత్త సరుకు జూన్ నుంచి మార్కెట్కి రావడం ప్రారంభమవుతుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రబీ పంట దిగుబడులు తగ్గాయన్న అంచనాలు ఉన్నందున ఉల్లి ధరలు అయితే భారీగా పెరగబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రాబోయే నెలలో భారీగా ధరలు అయితే పెరుగుతాయి. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ఏదైతే 25 రూపాయలు ఉందో అది 50 రూపాయలు అయితే వెళ్తుందని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ప్రజలందరూ గమనించాలి. సో మ్యాక్సిమం తక్కువగా దొరికినప్పుడు ఉల్లిపాయలు అయితే కొనిపెట్టుకోండి. రాబోయే నెలలో భారీగా అయితే పెరగబోతున్నాయి ధరలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.